రసాయనిక ఎరువుల వాడకం తగ్గిద్దాం, నానో ఎరువుల్ని అలవాటు చేసుకుందామనే నినాదంతో రైతులకు యూరియా అవుట్ రీచ్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించినట్లు మండల వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ, తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రైతులకు మండల పరిషత్ కార్యాలయంలో యూరియా అవుట్ రీచ్ పై అవగాహన సమావేశాన్ని వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులుగా తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి, మండల అభివృద్ధి అధికారి చిన్నా చెన్నారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి మాట్లాడారు. మండలంలో ఎక్కడ రైతులకు యూరియా కొరత లేదని, రైతులకు కావాల్సినటువంటి ఎరువులు సకాలంలో రైతు సేవా కేంద్రం మరియు ప్రైవేట్ దుకాణాల ద్వారా తెప్పించి రైతులకు అవసరమైన మేరకు అందజేస్తున్నామన్నారు. రైతులకు ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంటే అధికారులను సంప్రదించాలని ఆమె రైతుల్ని కోరారు. మండల అభివృద్ధి అధికారి చిన్నా చెన్నారావు మాట్లాడారు. విచ్చలవిడిగా రసాయనిక ఎరువులు వాడడం వల్ల భూసారం దెబ్బతిని రైతులకు పెట్టుబడి ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని, రైతులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని జీవ రసాయనిక ఎరువుల్ని వాడాలని సూచించారు. అనంతరం వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ మాట్లాడారు. పంటలకు యూరియా అధికంగా వాడడం వల్ల నేల సారవంతం తగ్గి సూక్ష్మ పోషక లోపాలు ఏర్పడి చీడపీడల ఉధృతి పెరగడం, మొక్కల ఎదుగుదల దెబ్బతినడం, నేలలో ఆమ్లీకరణ వంటి నష్టాలు కలుగుతాయని అన్నారు. కావున రైతులు రసాయనిక ఎరువులు వాడడం తగ్గించి ప్రత్యామ్నాయ జీవ రసాయన ఎరువులు, పచ్చిరొట్ట ఎరువులు, నానో ఎరువులపై రైతులు దృష్టి పెట్టాలని సూచించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడారు. కొమరోలు మండలంలో 5 ఎకరాలు ఉన్న రైతుకు యూరియా కేవలం 2 బస్తాలు మాత్రమే ఇస్తున్నారని, అది ఏమాత్రం సరిపోవడం లేదని, అలాగే నానో ఎరువులు సక్రమంగా పనిచేయడం లేదని అధికారులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారులు, గ్రామ సహాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు మనం మండల స్థాయిలో యూరియా అవుట్ రీచ్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమానికి మనకి ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు కూడా హాజరవడం జరిగింది. దీంట్లో మనకి రైతులకి ప్రస్తుతం మన యూరియా లభ్యత, యూరియా వాడే విధానము, అధికంగా వాడడం వల్ల కలిగే నష్టాలు, దీనికి ప్రత్యామ్నాయంగా ఉన్న జీవన ఎరువులు, నానో యూరియా ఇటువంటి అంశాలపై అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మనకి ఇప్పుడు ఏదైతే యూరియా మన మండలానికి వచ్చిందో అవన్నీ కూడా మన మండలంలో పండించిన పంటలకు సరిపడగా రావడం జరిగింది. ఇకపై మనకి వరి, మొక్కజొన్న ఈ పైర్లలో అవసరమయ్యే యూరియాను కూడా మన ఆర్ఎస్కేల ద్వారా సరఫరా చేయడం జరుగుతుంది. దీని గురించి రైతులు ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదని తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే యూరియాకు ప్రత్యామ్నాయంగా మనకి అందుబాటులో ఉండే జీవన ఎరువులు, పచ్చిరొట్ట పైర్లు, వానపాము ఎరువులు, నానో యూరియా ఇటువంటివి కూడా వాడుకుని రైతులు కొంత రసాయనిక ఎరువును తగ్గించుకుని సేంద్రియం వైపు దృష్టి సాధిస్తారని కోరుకుంటా ఉన్నాం.